పంపులు నడపకుండా తంపుల తప్పుడు లెక్కలు అబద్ధపు మాటలతో మభ్యపెడుతున్నారు. కుక్కతోక వంకరలా చెప్పిన అబద్ధాలనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. యాభై ఏళ్ల పాలనలో నీటిపారుదలను నిర్వీర్యం చేసింది కాంగ్రెస్. పదవి కోసం పెదవులు మూసుకొని ఆంధ్రాకు దాసోహమన్నారు. దయ్యాలు వేదాలు వల్లించినట్టు శుద్ధపూస మాటలు చెప్తున్నారు. యాభై లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చినట్టు ఆధారాలు బయటపెట్టు. మీ చేతగానితనం వల్లనే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు మూలకు. మేడిగడ్డను బాగు చేయాలని ఎన్డీఎస్ఏ చెప్పినా చేయరా? బరాజు మీద వాహనాలను ఎన్డీఎస్ఏ అనుమతించిందా? అధికార సమావేశానికి పిలవనందుకు ప్రివిలేజ్ మోషన్ ఇస్తాం. అధికారిక సమావేశానికి పిలవలేరు. ప్రతిపక్ష నాయకులను పిలవకుండా నిన్న ప్రజాభవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని పెట్టుకున్నారు. ఎవరికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్? అది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా లేదు. అక్కడ సలహాదారులు ఎవరైతే ఉంటారో, లేకపోతే అక్కడ అధికారులు ఎవరైతే ఉంటారో ఆ అధికారులు రేవంత్ రెడ్డి సార్కు ట్యూషన్లు చెప్పినట్టున్నది. ఎన్ని టీఎంసీలు, one T M C, two T M C, three T M C అని చెప్పేసి రేవంత్ రెడ్డి సార్ లెక్కలు పెట్టుకుంటా ఉన్నాడు. మొత్తం ఎన్ని టీఎంసీ అని చెప్పేసి లెక్కలు పెట్టుకుంటా ఉన్నాడు. ఇదా ఒక ముఖ్యమంత్రి సారు అవగాహన కల్పించుకోర్రి, నీళ్ల మీద అవగాహన తెచ్చుకోర్రి అని ఎంతో మంది నిపుణులు చెప్తా ఉన్నారు. ఒక మూడు రోజులు కూర్చోండి సారు, వాళ్ళని పిలిపించుకోర్రి, పాఠాలు చెప్పించుకోర్రి. టీఎంసీలు అంటే ఏంది, క్యూసెక్కులు అంటే ఏంది, వరదలు అంటే ఏంది, ఇన్ఫ్లో అంటే ఏంది, అవుట్ఫ్లో అంటే ఏంది, ఎక్కడి నుంచి ఎక్కడికి నీళ్లు దేబడతాయి, ఏ ఏ కాలువ నిండితే ఏ మోటార్లు ఆన్ చేయాలి, ఎట్లా నీళ్ళు ఎత్తిపోసుకోవాలి. మొన్న కన్నేపల్లి పంప్ హౌజులను ఓపెన్ చేసి పదకొండు మోటార్లు చాలు అయ్యిందని చెప్పేదాకా నీళ్ళు ఇయ్యాలని చెప్పేసి సోయి లేకపాయే తమరికి. కల్వకుర్తి నాగర్ కర్నూల్లో ఉన్న ఆ కాలువల ద్వారా మోటార్లు ఆన్ చేసి నీళ్ళు ఇయ్యాలి సారు, నీళ్ళు ఇయ్యాలని చెప్పేసి మాజీ మంత్రి harish rao ధ్వజమెత్తి సవాల్ ఇసిరేదాకా మాకు మేమే రైతులతోని మీ మీద యుద్ధం ప్రకటిస్తాం, మాకు మేమే పోయి మోటార్లు ఆన్ చేసుకుంటామని చెప్పేదాకా మీరు రైతులకు నీళ్ళు ఇచ్చిన పాపాన ఓలే. దాన్ని చెప్పారు, మీద మీద చదువుకుంటూ పోతారు. ఇలా మేడిగడ్డ మేడిగడ్డ పియర్స్ రెండు కుంగినాయి, అది అందరికి ఎరుకున్న ముచ్చటనే. దాన్ని పెద్ద రాద్ధాంతం చేస్తా ఉన్నారు. సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలితే దాని కూలి ఐదారు నెలల పొద్దు అవుతుంది కదా, అసెంబ్లీ సమావేశాలప్పుడు కూలింది. ఆ ఐదారు నెలల పొద్దు అయిన దాన్ని ఇప్పుడు పక్కకు పరదలు కట్టి పనులు మొదలు పెట్టిర్రు. లోపట అక్కడ రావాల్సినవి అన్ని ఆపేసిర్రు. మరి ఇలా ఎందుకు మేడిగడ్డ మీద వివక్ష చూపెడతా ఉన్నారు? ఎందుకు మేడిగడ్డ పియర్స్ కుంగిన వాటిని రిపేర్ చేస్తామని చెప్తే చెప్తలేరు? ఎలాంటి సంస్థనే ముందటికొచ్చింది కదా, రెండు వందలు కాకపోతే నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి మేమే దాన్ని చేస్తాము అని చెప్పేసి నాలుగు వేల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేయాలని చూస్తా ఉన్నారు. కానీ నాలుగు వందల కోట్లు పెట్టి ఆ ఎఫ్ అది ఏమైంది, మేడిగడ్డ పియర్స్ ను రిపేర్ చేయాలని ఆలోచన వీళ్ళు చేస్తలేరు. అన్నా అట్లా ఆలోచన చేస్తే ఏమైతుంది? ఇక మేడిగడ్డ రిపేర్ చేయంగానే మళ్ళీ కాళేశ్వరం పని మొదలు పెడితే వీళ్ళు ఏమి లేదు. మేడిగడ్డ అవసరం మేడిగడ్డ అవసరం లేకున్నా కన్నెపల్లి నుంచి మనం కావాల్సిన నీళ్ళని ఎత్తిపోసుకోవచ్చు, కావాల్సిన నీళ్ళని మీదికి తోడుకోవచ్చు. ఇప్పటికే అక్కడ డెబ్బై వేల డెబ్బై వేల క్యూసెక్కుల వరద పోతా ఉన్నది.
మొన్నటి నాటికి అది లైవ్లో కొట్టి చూస్తే ఎన్ని క్యూసెక్ల వరద పోతా ఉన్నది అనేది వస్తుంది, లెక్కలు వస్తాయి. అన్ని చెప్పే వరకు రెండు రోజులు ఆగి పంప్ హౌజులు మోటార్లు చాలు చేసి గప్పుడు కానీ రైతులకు నీళ్ళు ఇయ్యలే. వీళ్ళు ఏమో అంటారు కదా, నేను అనుకునేది ఇంతకుముందు తంతలేవనోడు గిచ్చతలేస్తాడు అన్నట్లు మామూలుగా ఆ లేస్తాండ్రు, అట్లా లేచి అది చేస్తారు కానీ అట్లా వేసేదాకా సోదేస్తలేదు. ఇంతగానో మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ వీళ్ళు అబద్ధాలు వల్లించుకుంటా అబద్ధాలు చెప్పుకుంటా ప్రజలను మభ్యపెట్టి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ మాట్లాడతారు మన రేవంత్ రెడ్డి సార్, kcr నంట కొరడా దెబ్బలు కొట్టాలనట. kcr ను కొరడా దెబ్బలు కొట్టాలి, కృష్ణా నీళ్లను ఆంధ్రాకు అర్పించిన kcr నంట కొరడా దెబ్బలు కొట్టాలి. అన్యాయం చేసిందే నీ కాంగ్రెస్ పార్టీ కదా. మొన్న కదా రావాల్సిన ఏడు వందల పన్నెండు టీఎంసీలలో ఐదు వందల నీళ్ళు ఐదు వందల టీఎంసీలే నీళ్ళు ఇచ్చి మిగతా అన్ని ఎత్తుకొని పోండి. కృష్ణా నుంచి గోదావరిలో ఏ రెండు వేల ఏడు వందల రెండు వేల తొమ్మిది వందల ఏమంటారు టీఎంసీల నీళ్ల కోసం కొట్లాడితే వెయ్యి టీఎంసీలు ఇచ్చి మిగతా అన్ని ఎత్తుకోపోండ్రి అని చెప్పేసి చెప్పింది మీరే కదా. అక్కడనేమో అట్లా మాట్లాడతారు, మళ్ళీ ఈడికి వచ్చేసరికి ఇట్లా మాట్లాడతారు. సవాల్ ఇసిరు సవాల్ ఇసిరే అన్నారు. అది జర ముంగడి వెనక చూద్దాం మనము. అయితే ఈ తప్పుడు లెక్కలన్నీ చెప్పి ఎన్నిసార్లు చెప్పిన అసెంబ్లీ సమావేశాలల్లా, అవగాహనలా, కాగు నివేదికలల్లా, లేకపోతే అన్ని రకాలుగా అర్థం కాకపోతే కూసుండబెట్టి పక్క కూర్చొని మరి ముచ్చట్లు చెప్పినా కూడా గదే కుక్కతోక రాయి కడితే చక్కగా అయితే రానల్లా, రాయి కట్టినంతసేపు చక్కగా ఉంటది, ఇన్నంత చెప్పినంతసేపు ఇన్న పాపాన పోతలేదు. ఎందుకంటే వాళ్ళకి సబ్జెక్ట్ అవసరం లేదు, బురద తల్లి రాజకీయాలు కావాలి గంతే, అంతకు మించి ఏం అవసరం లేదు. అందుకని మాజీ మంత్రి harish rao ధ్వజమెత్తిండ్రు రేవంత్ రెడ్డి మీద, ఎవరిని కొరడా దెబ్బలు కొట్టాలి, నీ కాంగ్రెస్ పార్టీ కదా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసింది, ఇలా ప్రాజెక్టులను నిర్వీర్యం చేసింది నీ కాంగ్రెస్ పార్టీ కదా, తెలంగాణ ప్రాజెక్టులను చెప్పేసి పండబెట్టింది నీ కాంగ్రెస్ పార్టీ కదా, ఇలా కొరడా దెబ్బలు కొట్టాల్సిందే వాళ్ళని. రెండు వందల టీఎంసీ రెండు వందల తొంభై తొమ్మిది నిష్పత్తి ఐదు వందల పైచిలుకు దాంట్లో ఒప్పుకున్నదే నీ కాంగ్రెస్ పార్టీ కదా. ఇలా మొన్నటికి మొన్న ఆ ఐదు వందల టీఎంసీలు ఇచ్చిపోర్రు, ఇంకా రెండు వందల పదిహేడు టీఎంసీలు ఎత్తుకొని పోనని చెప్పేసి ముచ్చట చెప్తివి. ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెడతాడు అనోళ్ళ నానుడు ఉన్నది వెనకటికి. ఈ ముచ్చట చెప్పుకుంటా ఓ వస్తుంది కానీ బిచ్చం పెట్టే కథ అయితే రేవంత్ రెడ్డి దగ్గర ఉండదు. తెలంగాణ ప్రజలను మభ్య పెట్టుకుంటా, తెలంగాణ ప్రజలను ఆగం చేసుకుంటా మీ బురద జల్లే రాజకీయాలు తప్ప ఇంకేమీ చేస్తలేడు అనేది మాత్రం వాస్తవం. రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడిన మాటలకు harish rao ఎంబటే కౌంటర్ ఇచ్చిండు ట్విట్టర్ వేదికగా. పదవి కోసం ఆనాడు పెదవులు మూసుకున్నారు, ఆ పదవులను చీలిక పుల్ల లెక్క పేచిక పుల్ల లెక్క తీసి పారేసినాం తెలంగాణ రాష్ట్రం కోసం, మూడేసి పదవులకు రాజీనామాలు చేసి వచ్చినాం, ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. ఇలా ఇంత చరిత్రలో కొంతమంది మాట్లాడతారు తెలంగాణ బీఆర్ఎస్ లో జాగిరా అని చెప్పేసి. తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి పౌరుడి పౌరుషంగల ప్రతి పౌరురాలి జాగిరి తెలంగాణ గడ్డ.
ఇలా తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న పేగుబంధాన్ని తుంచేసేటందుకు, బలమైన నాయకత్వాన్ని లేకుండా చేసేటందుకు కుక్కతోకకు రాయగడితే చక్కగా అవుతుంది అన్నట్లు ఎప్పుడు మొరుగుతానే ఉన్నారు అనేది ప్రజలు మాట్లాడుకుంటున్న మాట. ఎప్పుడు మొరగడమే, మొరగడం తప్ప ఇంకో పని ఏమీ లేదు. ఈ కాళేశ్వరం కమిషన్ అని చెప్పేసి ఒక కమిషన్ వేసిండ్రు, పీసీ ఘోష్ కమిషన్. అది ఇప్పటి వరకు ఆ కమిషన్ చాలా మందిని పిలిచింది. మొన్న kcr ను పిలిచింది, అందుకంటే ముందల harish rao ను పిలిచింది. ఇలా పది గంటలకు మళ్ళా హాజరు కావాలని చెప్పేసి చెప్పింది. ఈ నేపథ్యంలో kcr గారు మళ్ళా హాస్పిటల్కి వస్తున్న నేపథ్యంలో ఈ పీసీ ఘోష్ కమిషన్ కలవడాన్ని వాయిదా వేసుకున్నారు మాజీ మంత్రి harish rao. పదింటికుంటే ఇంకో కొంచెం వివరాలు ఎక్కువ సమర్పించుకునేందుకు, ఇంకొక కొంచెం వివరంగా చెప్పేందుకు ఒక గంట టైం అడిగినరు harish rao. పదకొండు గంటలకు హాజరవుతా అని చెప్పిండ్రు. కానీ ఈ టైంలోనే మాజీ మాజీ ముఖ్యమంత్రి kcr హాస్పిటల్కు మళ్ళా వస్తున్న నేపథ్యంలో ఈ ప్రోగ్రాన్ని వాయిదా వేసుకున్నారు. ఏమీ లేదు, కమిషన్లో ఏం వివరాలు చెప్తా ఉన్నారు? కనీసం ఇప్పటి వరకు కాంగ్రెస్ సర్కార్, రేవంత్ రెడ్డి సర్కార్ అప్పటి ప్రభుత్వంలో అయినా క్యాబినెట్ మినిట్స్ని అప్పజెప్పాలని మూడు సార్లు లేఖలు రాసినా ఇంతవరకు అప్పజెప్పని పరిస్థితి. క్యాబినెట్లో చర్చలు జరిగినాయని ఒక మంత్రి, అందులో ఉన్న మంత్రి చెప్తారు. చర్చలు జరగలేదని రాజకీయ స్వార్థం కోసం ఇంకొక మంత్రి చెప్తాడు. అప్పుడు కీలక పాత్ర పోషించిన వాళ్ళే చెప్తారు. ఇది ఎంతసేపు బురద జల్లే రాజకీయాలకు తెరదీస్తున్నది తప్ప ఇంకేమీ లేదు. తెలంగాణ రాష్ట్రాన్ని ఎండబెట్టిన మీకు మీకు కొట్టాలే కొరడా దెబ్బలు, రేవంత్ రెడ్డి నీకు కొట్టాలే కొరడా దెబ్బలు. బనకచర్ల ప్రాజెక్టు కోసం ఆ మంత్రి అపాయింట్మెంట్ ఇస్తే నిన్న అపాయింట్మెంట్ను క్యాన్సిల్ చేసుకున్నాడట రేవంత్ రెడ్డి. ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నాడు? బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకుంటామని చెప్పేసి ఈడ ముచ్చట్లు చెప్తారు. అందుకే అంటున్నా కదా సాయి సంసారి లచ్చి దొంగ అని చెప్పేసి. బనకచర్ల ప్రాజెక్టు కోసం అపాయింట్మెంట్ ఇస్తా అంటే అక్కడ అపాయింట్మెంట్ను క్యాన్సిల్ చేసుకున్నాడు. ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నారు రేవంత్ రెడ్డి? చెప్పాలి. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసే కుట్ర జరుగుతూ ఉన్నది. తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బతీసే కుట్ర జరుగుతూ ఉన్నది. తెలంగాణను ఎండబెట్టే కుట్ర జరుగుతూ ఉన్నది. తెలంగాణను ఎడారిగా మార్చే కుట్ర జరుగుతూ ఉన్నది. అందుకే మాజీ మంత్రి harish rao ధ్వజమెత్తిండ్రు. ఆ ధ్వజమెత్తి కొన్ని అంశాలు చెప్పిండ్రు. ఆ అంశాలు నేను చదువుతా ఇప్పుడు. రైట్, కొన్ని అంశాలు చెప్పిర్రు, ఆ అంశాలు నేను ఇప్పుడు చదువుతా, ఒకసారి వినుండ్రు జర్ర ఓపిక కొద్దీ. ఏంటంటే ఎట్లా ఏ విధంగా చేసిండ్రు, ఏం కథ. ఆనాడు ఇప్పుడు ఈ ప్రజాభవన్లో పెట్టుకున్నారు కదా, ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టుకున్నారు కదా, ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టుకున్న దానికి బీఆర్ఎస్ నాయకులను పిలవలే, ఎమ్మెల్యేలను పిలవలే, ఎమ్మెల్సీలను పిలవలే. అందుకే అసెంబ్లీలో ప్రివిలేజ్ మోషన్ ఇస్తామని చెప్పేసి harish rao మండిపడ్డారు. కొరడా దెబ్బలు కొట్టాల్సింది నిన్ను రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఫైర్ అయినరు. ఆ అంశాలు కొన్ని మాట్లాడిండ్రు. ప్రజాభవన్ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన తప్పుడు ప్రచారం పట్ల మాజీ మంత్రి harish rao ఆగ్రహం. తెలంగాణ నీటి హక్కులను కాలరాసుకుంటా తాకట్టు పెడుతున్నారు, నిన్ను నీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కొరడా దెబ్బలు కొట్టాలి. కుక్కతేక కుక్కతోక వంకర అన్నట్లు ఎన్నిసార్లు నిజాలు చెప్పినా, ఎన్నిసార్లు నిజాలు బయట పెట్టినా మీరు గిదే అంశాలు పట్టుకొని తిరుగుతున్నారు తప్ప ఇంకేమీ లేదు. ఇది ప్రివిలైజేషన్ మోషన్ ఇష్టం అని చెప్పేసి మాట్లాడిండ్రు. అప్పుడు ఎప్పుడు ఎప్పుడు మీది ద్రోహ చరిత్రనే, రేవంత్ రెడ్డి చరిత్రనే దయ్యాలు వేదాలు వల్లించినట్లు నేడు శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నావు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును పక్కన పెట్టి రంగారెడ్డి రంగారెడ్డి నల్లగొండ ప్రాంతాలను విస్మరించామని విభజన చట్టం చూపెట్టుకుంటా తప్పుదోవ పట్టించిన రేవంత్ రెడ్డి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, నారాయణపేట, నల్గొండ, రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లోని డెబ్బై మండలాలు పన్నెండు వందల ఇరవై ఆరు గ్రామాల్లోని పన్నెండు పన్నెండు పాయింట్ మూడు సున్నా లక్షల ఆయకట్టుకు నీళ్ళిచ్చే విషయం గురించి దాచిపెట్టే కుట్ర ఎందుకు చేస్తున్నావని చెప్పేసి ప్రశ్నించిండ్రు మాజీ మంత్రి harish rao. దీనికి సమాధానం చెప్పగలిగే సత్తా రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నదా? విభజన చట్టాన్ని సాకుగా చూపెట్టుకుంటా నల్లగొండ ఆ ప్రాంతాలను పక్కన పెట్టినము రంగారెడ్డి అని చెప్పేసి, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును పక్కన పెట్టినము అని చెప్పేసి దొంగ లెక్కలు చూపెట్టుకుంటా విభజన చట్టాన్ని చూపుకుంటా ఇలా ఏలెత్తి చూపుతున్నావు కదా రేవంత్ రెడ్డి. ఇదే ప్రాజెక్టు ద్వారా అంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, నారాయణపేట, నల్గొండ, రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల డెబ్బై మండలాల పన్నెండు వందల ఇరవై ఆరు గ్రామాలల్లో పన్నెండు పాయింట్ మూడు సున్నా లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ముచ్చట్ను ఎందుకు దాచిపెట్టే కుట్ర చేస్తున్నామని మండిపడ్డరు. ఉమ్మడి రాష్ట్రంలో యాభై లక్షల ఎకరాలకు కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్ళిచ్చిందని పచ్చి అబద్ధాలు చెప్తున్న రేవంత్ రెడ్డి దమ్ముంటే ఆధారాలు బయట పెట్టు. ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో యాభై లక్షల ఎకరాల కట్ట నీళ్ళు ఇచ్చిందంట. మరి ఉమ్మడి రాష్ట్రంలో నీళ్ళు ఇస్తే పిచ్చిలేసి కొట్లాడిరా తెలంగాణ రాష్ట్రం కొరకు? వాళ్ళకు భూమి మీద బతక బుద్ధిగాక ప్రాణాలను త్యాగం చేసిండ్రా తెలంగాణ అమరవీరులు? తెలంగాణ కోసం నీళ్లు, నిధులు, నియామకాలు మేను నీళ్ల కోసం కదా కొట్లాట. యాభై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినట్లయితే పల్లేరు పల్లెనా పల్లేరు మొలిస్తే తెలంగాణలోనా పంట సేళ్లలోనా అని చెప్పేసి పాట వాడుకునేది ఎందుకు? దండెగడాలు, ఎండి పోగులు, గునక పోగులు, మొలాతాడులు ఉన్నాదంతా అమ్మి అని చెప్పేసి వలసలు పోయిర్రని చెప్పేసి పాటలు ఎందుకు వాడుకునేటోళ్ళు? గోదారి గోదారి ఓహో పారేటి గోదారి అని సుట్టూ నీళ్లు ఉన్న సుక్కా దొరకని ఎడారి ఈ భూమి అని చెప్పేసి ఎందుకు పాటలు వాడుకునేటోళ్ళు? ఎలా నీళ్లు లేకనే కదా తాగనీకి నీళ్ళకేసినాం, సాగునీళ్ళకెడిసినాం, గోసపడ్డం. తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో ప్రత్యేక రాష్ట్రం కోసం కొట్లాడి ఉమ్మడి రాష్ట్రంలో ఆగమైంది తెలంగాణ, బానిసత్వపు బతుకులు బతికింది తెలంగాణ సమాజం. ఎందుకు మరి ఇలా తెలంగాణ కోసం కొట్లాట చేసిండ్రు? ప్రాణహిత డిజైన్తో మూడు వేల ఎకరాలకు పైగా ముంపు ఉంటుందని మహారాష్ట్ర ప్రభుత్వం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది నిజం కాదా? ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ అప్పటి మహారాష్ట్ర సీఎం పృథ్వీరాజ్ చవాన్ నాటి ఆంధ్రప్రదేశ్ సీఎం కిరణ్ కుమార్ రెడ్డికి లేఖ రాయడం నిజం కాదా? ప్రతిపాదించిన రీతిలో ప్రాజెక్టుకు ఒప్పుకోనని, అయినా ప్రాజెక్టు కడితే ఖర్చు వృధాగాక తప్పదని చవాన్ గారు హెచ్చరించిన మాట వాస్తవం కాదా? ఇవన్నీ వాస్తవాలు కాదా? రేవంత్ రెడ్డి సమాధానం చెప్పగలుగుతారా మీరు?
తుమ్మడిహట్టి దగ్గర ప్రాజెక్టు సమస్య ఉండడం వాస్తవం కాదా? కేంద్ర జల సంఘం నీటి లభ్యత లేదని చెప్పడం వాస్తవం కాదా అని చెప్పేసి మొత్తం మీద ధ్వజమెత్తిండ్రు మాజీ మంత్రి harish rao. ఇక అయితే ఈ అంచనా వ్యయాన్ని పెంచుకుంటూ పోయిర్రు, అంచనా వ్యయాన్ని పెంచుకుంటూ పోయినరు, కమిషన్ల కోసమే అంచనా వ్యయాన్ని పెంచుకుంటూ పోయిరని మాట్లాడిన రేవంత్ రెడ్డి, మరి ఇప్పుడు మీరు పెంచుతున్న అంచనా వ్యయాలు అన్నీ ఉన్నాయి కదా, ఆ అంచనా వ్యయాలు అదన్నా పని జరుగుకుంటూ పోతా ఉంటే అంచనా వ్యయాలు పెరిగినాయి. కాళేశ్వరం ప్రాజెక్టు అది జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా పెరగలే. ఇంకా గతంలో అంచనా వ్యయాలు ఉమ్మడి పాలనలో పెంచుకుంటూ పోయిన అంచనా వ్యయాల కంటే జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా పెరగలే. మరి ఇవాళ పెంచుకుంటూ పోతారు కదా, తట్టెడు మట్టి తీయంగానే తీయకుండానే, ఈ తట్టెడు మట్టి తీయకుండానే పెంచుకుంటూ పోతుర్రు. దీన్ని మీరు ఎట్లా పెంచుకుంటూ పోతారు, ఎందుకు పెంచుకుంటూ పోతారు? కమిషన్ల కోసమే పెంచుకుంటూ పోతారా? సరే, వాళ్ళు కమిషన్ల కోసమే పెంచుకుంటూ పోయిర్రంటే మరి ఇప్పుడు మీరు పెంచేటి కూడా కమిషన్ల కోసమే పెంచుకుంటూ పోయినట్టు అవుతుంది కదా. ఒక ఏళ్ళు ఎదుటోళ్ళ ముంగట చూపెడితే నాలుగేళ్ళు నీ వైపే చూపిస్తాయి కదా. ఇలా ముచ్చట ఎట్లా మర్చిపోతా ఉన్నారు వీళ్ళు? తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయాలని చూస్తా ఉన్నారు. ఏమీ లేదు, బురద జల్లే రాజకీయాలు చేస్తా ఉన్నారు. నీ సవాల్లో నిజాయితీ ఉంటే ఎందుకు ప్రజాభవన్కు ఆహ్వానించలే? ఇది ఎమ్మెల్యేల ప్రివిలేజ్కు భంగం కల్పించడమే. దీని బీఆర్ఎస్ పార్టీ దీనిపై బీఆర్ఎస్ పార్టీ స్పీకర్ గారికి, శాసనమండలి చైర్మన్ గారికి ప్రివిలేజేషన్ ప్రివిలేజ్ మోషన్ ఇస్తుంది అని చెప్పేసి మాట్లాడిండ్రు. మేడిగడ్డ బ్యారేజ్ మీద నుంచి వాహనాలు అనుమతించాలని ఎన్డీఎస్ఏ నీకు చెప్పిందా? ఎలా దాన్ని ఆగం చేయాలి, దాన్ని పక్కకు పెట్టాలి, మేడిగడ్డ బరాజు కుంగిపోవాలని చెప్పేసి కుంగిన పిల్లల మీద నిన్న కొంతమంది ఎటకారంగా మాట్లాడతారు. అంటే వాహనాలు పోతే కూలిపోతుందా అని చెప్పేసి కొంతమంది ఎటకారంగా మాట్లాడుతూ ఉన్నారు. పానం మంచిగా లేనోనికి పెద్ద బండెత్తు తెట్టుంటుంది వల్ల ఇప్పుడు ఈ బిల్డింగు అంతా ఊగుతా ఉన్నది, లేకపోతే ఆగమయ్యే స్థితిలో ఉన్నది, క్రాక్స్ వచ్చినాయి, బీటలు వారినాయి, దాన్ని ఇంకా బీటలు వారగొడతామా? కాదు కదా. కాపాడుకునే ప్రయత్నం చేస్తాం, సిమెంట్ వేస్తాం, లేకపోతే అవసరమైతే మంచిగా రిపేర్ చేపిస్తాం. ఇలా రిపేర్ చేయకుండా ఆ మేడిగడ్డ బరాజ్ మీదకి వెళ్ళి అక్కడ ఉన్న సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో, అక్కడ ఉన్న బలగాలు ఏవైతే ఉన్నాయో, భద్రతా బలగాలు ఏవైతే ఉన్నాయో ఆ బలగాలను ఎత్తేసింది. ఎందుకు ఎత్తేసింది? నిన్న గుజరాత్లో పాపం ఆ బ్రిడ్జి కూలింది, వంతెన కూలిపోయింది, నలభై ఏండ్ల దాటిదట ఆ వంతెన. కానీ ఆ వంతెన కూలుతుంది అని చెప్పేసి ప్రత్యేక కథనం ఒక ఛానల్లో వచ్చింది. వచ్చి అధికారులు సూచించిండ్రు, కానీ పట్టించుకోలే, అధికారులు పట్టించుకోలే. ఇలా దాదాపు అందులో నలభై మంది దుర్మరణం అని చెప్పేసి వార్తలు వచ్చినాయి. నలభై మందా పద్నాలుగు మందా లెక్క లెక్క జర ముంగడికి పోయినాక ఉన్నది. దాదాపు అందులో అంతమంది అదైపోయినరని వార్త వచ్చింది నిన్న. అది మనం చూద్దాం. కాకపోతే కొరడా దెబ్బలు నిన్ను కొట్టాలే రేవంత్ రెడ్డి, నీ సర్కారును కొట్టాలే. తెలంగాణ రాష్ట్రాన్ని ఎండబెట్టిందే కాంగ్రెస్ సర్కార్, తెలంగాణకు అడుగడుగున అన్యాయం చేసిందే కాంగ్రెస్ సర్కార్. ఇలా ధ్వజమెత్తుతున్నావు, అబద్ధాల పుట్టల మీద రాజ్యం ఏలుతున్నావు, నోరా మోరా తాటి మట్టన అని చెప్పేసి ఈ అంశాలు ఉన్నోళ్ళు మండిపడతా ఉన్నారు రేవంత్ రెడ్డి మీద, రేవంత్ రెడ్డి సర్కార్ మీద.